నమస్తే అందరికీ. ఈరోజు మనం ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే సహజ ఔషధం వెల్లుల్లి గురించి తెలుసుకుందాం. వెల్లుల్లిలో ఉండే ఆలిసిన్ అనే సహజ పదార్థం శక్తివంతమైన యాంటీబాక్టీరియల్, యాంటీవైరల్, యాంటీఫంగల్ లక్షణాలు కలిగి ఉంది. రోజూ కొద్దిగా వెల్లుల్లిని ఆహారంలో తీసుకోవడం వలన శరీరంలో రోగనిరోధక శక్తి పెరిగి జలుబు, దగ్గు వంటి ఇన్ఫెక్షన్ల నుంచి రక్షణ పొందవచ్చు. అలాగే వెల్లుల్లి రక్తపోటు నియంత్రణలో సహాయపడుతుంది. గుండె సంబంధిత వ్యాధుల ముప్పును తగ్గించడంలో ఇది కీలక పాత్ర పోషిస్తుంది. చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి మంచి కొలెస్ట్రాల్ను పెంచుతుంది. ఇంకా వెల్లుల్లిలో ఉండే యాంటీఆక్సిడెంట్లు శరీరాన్ని హానికరమైన ఫ్రీ రాడికల్స్ నుంచి రక్షించి క్యాన్సర్ వంటి తీవ్రమైన వ్యాధుల నివారణలో సహాయపడతాయి. కొంతమంది ఖాళీ కడుపుతో వెల్లుల్లిని తినడం వల్ల ఇంకా ఎక్కువ లాభాలు ఉంటాయని చెబుతారు. కానీ ఎల్లప్పుడూ మితంగా తీసుకోవడం మంచిది. ప్రతిరోజు కొంచెం వెల్లుల్లిని ఆహారంలో చేర్చుకుని మీరు ఆరోగ్యంగా ఉండండి, ఆరోగ్యంగా జీవించండి.